Jungle. Audio Jungle. Audio Jungle.
Happy birthday megastar. Wish you happy birthday megastar. Wish you happy birthday megastar. జై చిరంజీవా, జై చిరంజీవా, జై చిరంజీవా.
రికార్డింగ్ ఉంది.
జై చిరంజీవా, జై చిరంజీవా. బాగా దీనికి నీళ్లు పోసి పెంచాల.
పక్కన అన్న సైడ్ నిల్చుకోండి. ఇప్పుడు చెట్టు సైడ్ పెట్టు, చెట్టు వెనక్కి పెట్టు.
ఇంగరా ఇంగరండి ఇక్కడ జరుపు.
రాజేంద్ర.
ఒకరొకరు షిఫ్ట్ చట్నీ పైన ఒకరు.
నువ్వు కాదు, నీకు పెట్టినట్టు అడుగుతాను.
కొంచెం ముందుకు వచ్చేసి.
అన్నయ్య మెగాస్టార్ శ్రీ పద్మభూషణ్ చిరంజీవి గారి బర్త్డే వేడుకలలో భాగంగా అఖిల భారత చిరంజీవి యువత మరియు రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి ఆధ్వర్యంలో నేడు మాధవ గురుకులం నందు మొక్కలు నాటడం జరిగింది. అన్నయ్య గారి డెబ్బైవ జన్మదిన వేడుకలలో భాగంగా ఇవి చేయడం అయితే జరిగింది. వాళ్ళు ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని, సో ఆ కదిరి నరసింహస్వామి గారికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై చిరంజీవ, జై జై చిరంజీవ.
జై చిరంజీవ, జై జై చిరంజీవ.
పద్మ విభూషణుడు, కోట్లాది మంది మెగా అభిమానుల ఆరాధ్య దైవం, కరోనా సమయంలో ఎంతో మందికి ఆదుకున్నటువంటి అంజనీ పుత్రుడు, సినీ పరిశ్రమకి రారాజు మా అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి. అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా ఒక తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా మెగా అభిమానులకు ఆయన పుట్టినరోజు వచ్చిందంటే అదొక మెగా వేడుకలు, మెగా సంబరాలు. అందులో భాగంగానే ఈరోజు అఖిల భారత చిరంజీవి యువత మరియు రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి ఆధ్వర్యంలో అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజును పురస్కరించుకొని పర్యావరణం పరిరక్షణలో భాగంగా పర్యావరణం పరిర పచ్చగా ఉంటే మన మానవ జీవితాలు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటాయని భావించి ఈరోజు మేము కదిరి పట్టణంలో ఉన్నటువంటి మాధవ గురుకులం నిరాశ్రయుల పిల్లల ఆవాసంలో మేము మెగా అభిమానుల సమక్షంలో ఈరోజు మొక్కలు నాటడం జరిగింది. ఇదే విధంగా అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు నల్లచెరువు మండలంలో ఆంజనేయ స్వామి, పాలపాటి ఆంజనేయ స్వామి గుడిలో ప్రత్యేక పూజలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇదే రోజు పిల్లల నిరాశ్రిత నిరాశ్రిత పిల్లల మధ్య అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకలు కూడా జరుపుకోవాలని సాయంత్రం నిర్ణయించుకున్నాం. అందులో ప్రతి ఒక్క మెగా అభిమాని పాల్గొని విజయ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మేము తెలియజేసుకుంటూ అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారికి డెబ్బైవ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అన్నయ్య నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు వంద సంవత్సరాలు పైగా జీవించాలని ఆ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారిని ప్రార్థిస్తూ జై చిరంజీవ, జై జై చిరంజీవ, జై చిరంజీవ.
జై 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 చిరంజీవి, జై చిరంజీవి.
దర్శయామి. ఓం మానాసిద్ధం నమోహాయం నమకిన్వర శతకోటి సూర్య సమప్రభం సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవచూడామణి ఆత్మరక్ష నమో పాపశిక్ష నమో వేదకర్త నమో దేవతా చక్రవర్తి నమో పరబ్రహ్మమూర్తి. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనుజాయ సార్వభౌమాయ మంగళం. ఓం కర్పూర నీరాజనం దర్శయామి. ఓం శ్రీ హనుమతే నమః. ఓం ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, దేశపాలకానాం దిగ్విజయ ప్రాప్తిరస్తు, సర్వేషాం సన్మంగళాని భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శ్రీ పాలపాటి ఆంజనేయ స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు.
అనంతపూర్ నుంచి ఎవరైనా వచ్చినా కాల్ చేస్తాను.
తప్పకుండా కాల్ చేయండి, చెప్పండి.
అడిగి రా రఘు. అప్లోడ్ ఎందుకు రాకూడదు నాకు తెలుసు. స్నాప్స్ కూడా తీసేస్తాను.